Chittoor జిల్లా పులిచెర్ల మండలంలో దాదాపు గత నాలుగు నెలలుగా ఏనుగుల గుంపు సంచరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. పులిచెర్ల మండలంలోని పంటలపై ఏనుగుల గుంపు తమ దాడుల పరంపరను కొనసాగిస్తూనే ఉంది. మండలంలోని కమ్మపల్లి, దేవలంపేట పంచాయతీల్లో ఆదివారం రాత్రి ఏనుగుల గుంపు దాడులతో పంటలకు అపార నష్టం వాటిల్లిందని రైతులు పేర్కొంటున్నారు. ముందుగా ఏనుగుల గుంపు తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతల వంక నుంచి బయలుదేరి దేవలంపేట పంచాయతీ కుమ్మరపల్లి వద్దకు చేరుకున్నాయి. గ్రామంలోని రైతు రవికి చెందిన కొబ్బరి చెట్లను ఏనుగులు ధ్వంసం చేశాయి. అనంతరం అక్కడి నుంచి హంద్రీ నీవా కాలువ మార్గంలో గెండేవారివల్లి చేరుకున్న ఏనుగుల గుంపు రోడ్డు మార్గం ద్వారా కమ్మపల్లి పంచాయతీ బాలిరెడ్డి గారిపల్లి సమీపానికి చేరుకుని గ్రామంలోని రైతులైన ప్రవీణ్ కుమార్ రెడ్డి, మోహన్ రెడ్డి, రామిరెడ్డి, నరసింహారెడ్డి, వెంకటరెడ్డి, హైమావతికి చెందిన మామిడి, అరటి, కొబ్బరి, పనస, వంకాయ, వేరుశనగ పంటలను ధ్వంసం చేశాయి. దీంతో రైతులకు అపార నష్టం వాటిల్లింది. అలాగే దేశిరెడ్డి గారిపల్లిలోని రైతులు జయచంద్రారెడ్డి, రవీంద్రారెడ్డి, జగదీష్ రెడ్డికి చెందిన అరటి, మామిడి చెట్లను, వరి పంటను తొక్కి తిని ఏనుగుల గుంపు ధ్వంసం చేసినట్లు రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అక్కడి నుంచి బయలుదేరిన ఏనుగుల గుంపు వచ్చిన మార్గంలోనే బోడు బొండో అడవి ప్రాంతానికి చేరుకున్నట్లు అటవీ శాఖ అధికారులు ఎఫ్ఎస్ఓ మహమ్మద్ షఫీ, ఎఫ్బిఓ మధు పేర్కొన్నారు. సోమవారం పగలంతా ఏనుగుల గుంపు అటవీ ప్రాంతంలోనే తిష్టవేసి ఉన్నట్లు వారంటున్నారు. రైతులకు వారు ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. పులిచెర్ల మండలంలోని రైతులు ప్రతి ఒక్క క్షణం అప్రమత్తంగా ఉండాలని, పంట పొలాల వద్దకు వెళ్లే సమయంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. ఏనుగుల జాడ తమ పంట పొలాల వద్ద కనిపిస్తే వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు పులిచెర్ల మండలంలోని రైతులకు, ప్రజలను కోరుతున్నారు.